ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురు మరియు చంద్రుని యొక్క గ్రహచార స్థితి వలన కొద్దిగా మనశ్శాంతి తక్కువగా ఉంటుంది. మీరు చేసేటువంటి వ్యవహారంలో కానీ మరి వ్యాపారంలో కానీ అనుకూలమైన ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. గురువు యొక్క గ్రహచార స్థితి వలన అధికమైనటువంటి ధన నష్టం అనేది కలగగలదు. కుటుంబంలో కొద్దిగా మనస్పర్ధలు కలిగేటువంటి పరిస్థితి అనేది ఉంది. విద్యార్థులకు ఈరోజు చదువు యందు అశ్రద్ధగా ఉంటారు. మరియు వ్యాపారంలో, ఉద్యోగంలో మీరు చేసేటువంటి యొక్క పనిలో కొద్దిగా అశ్రద్ధ అనేది కలిగి అధికారుల చేత కొద్దిగా అవమానాలు ఎదుర్కొనేటువంటి గ్రహస్థితి గలదు. మరియు సినీ రాజకీయ రంగం వారికి ఈరోజు మంచి ఫలితాలు లేక అవకాశాలు తక్కువగా ఉంటాయి. మరియు రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అనేక రకాలుగా కొద్ది ఇబ్బందులు అనేటివి కలగగలవు. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్, మరి డిజైనింగ్, ఎడిటింగ్ మరి ఇత్యాది యొక్క రంగం వారికి ఈరోజు కొద్దిగా ఫలితాలు వ్యతిరేకంగా ఉంటాయి. మరియు స్టేషనరీ, టైలరింగ్, బ్యూటీషియన్ మరి ఫ్యాషన్ డిజైనింగ్ ఇత్యాది యొక్క రంగాలలో ఉన్నవారికి ఈరోజు మంచి ఫలితాలు లేక అధికమైన ధన నష్టం అనేది కలగగలదు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన ఎక్కువగా చెడు ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. కాబట్టి శని రాహుగ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి నల్ల నువ్వులు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్.